ఇంట్లో భార్య భర్తలో ఎవరు పూజ చేయాలి, ఏ టైంలో పూజలు చేయాలి, ఇంట్లో పూజలు ఎలా చేయాలి, ఆ పూజలు చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అని ఎన్నో డౌట్స్ వస్తుంటాయని చాలా మంది అంటున్నారు. అసలు పూజలు ఎందుకు చేయాలి అని చాలా మంది విడ్డూరంగా వాదిస్తుంటారని పెద్దలు అంటున్నారు. మొదట మనం భోజనం పొద్దున చేయాలా, మధ్యాహ్నం చేయాలా, రాత్రి చేయాలా అంటే ఏం చెప్తామో చెప్పండి. దానికి ఎవ్వరూ సమాధానం చెప్పరు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆహారం తినాలి కదా. అందుచేత మనం బాగుండాలంటే రెండు పూటలా పూజ చేయాలి. పద్ధతి తెలిసిన పాతకాలం వాళ్ళు ఆ రోజుల్లో ఉదయం, సాయంకాలం క్రమం తప్పకుండా పూజలు చేశారు. ఇప్పుడు రెండు పూటలా చాలా మంది పూజలు చేయటం లేదు. ఉదయం తప్పనిసరిగా పూజలు చేస్తూ సాయంత్రం పూజలు చేయడం లేదని చాలా మంది అంటున్నారు. ఎప్పుడు పూజలు చేయాలి అనేదానికి నియమాలు ఏమీ లేవు. భారత సంతతి శాస్త్రవేత్త ప్రయోగంతో కొత్త ఆశలు. సాధారణంగా సూర్యోదయం ముందే ఇంట్లో దీపం వెలిగించి పూజలు చేస్తే చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. సూర్యుడు రాకముందే మనం సూర్య నమస్కారాలు చేస్తామంటే ఎలా చెప్పండి? సూర్యుడు వచ్చిన తరువాత మనం సూర్యోదయాన్ని చూసి సూర్య నమస్కారాలు చేయాలి. ఆ తరువాత ధ్యానం చేసుకోవచ్చు. సంధ్యావందనం కూడా సూర్యోదయం సమయంలో చేస్తామని కొందరు అంటారు. అలా చేయడం కూడా మంచిది కాదని, అలి వందనాలకు ఫలితాలు ఉండవని పెద్దలు అంటున్నారు. సూర్యోదయం సమయంలో సంధ్యావందనం చేస్తానంటే ఎట్లా జరుగుతుందని పండితులు అంటున్నారు. సూర్యుడిని నిద్రలేపి సూర్య నమస్కారాలు చేస్తామని అంటే అది కుదరదని, సూర్యుడు మనకు కనిపించిన తరువాత సూర్య నమస్కారం చేయాలని, అంతలోపు ఇంట్లో దేవుడి ముందు దీపం వెలిగించి పూజలు చేస్తే ఆ ఇంటికి శుభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే వీలైనప్పుడు ఉదయం, సాయంత్రం ఇంట్లో పూజలు చేస్తే మంచిదని పెద్దలు అంటున్నారు. మారుతున్న కాలంలో చాలా మంది సాయంత్రం ఎక్కువగా ఇంట్లో పూజలు చేయడం లేదని పండితులు, పెద్దలు అంటున్నారు. ఇంటిలో ఇంటి పెద్ద అంటే భర్త పూజలు చేస్తే ఆ పూజల ఫలితాలు ఆ ఇంటిలోని అందరికీ చెందుతుందని పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. గుడికి వెళ్లి పూజలు చేయించుకునే ముందు ఆ గుడిలోని పూజారి ఇంటి యజమాని గోత్రం అడిగిన వెంటనే ఇంటి పెద్ద పేరు అడుగుతారని, చివరిలో సహ కుటుంబస్య అంటారని పెద్దలు గుర్తు చేస్తున్నారు. అంటే ఆ ఇంటి పెద్ద పేరుతో పూజలు చేసిన తరువాత ఆ కుటుంబానికి మొత్తం ఆ పూజా ఫలితాలు వస్తాయని పండితులు అంటున్నారు. ఇంట్లో ఇంటి పెద్ద అంటే మగాళ్లు పూజ చేస్తే ఆ కుటుంబంతో పాటు అందరూ చేసినట్లే అని, ఆ పూజా ఫలితాలు అందరికీ దక్కుతాయని, ఎక్కువ భాగం మగవాడికి సంబంధించిన పూజలే ఉంటాయని పెద్దలు గుర్తు చేస్తున్నారు.
అందుకే ఇంట్లో మగవాళ్లు పూజలు చేయాలని పెద్దలు అంటున్నారు. ఇంటి యజమాని అంటే ఆ పదానికి ఆ ఇంటి కోసం యజ్ఞం చేసేవాడు అని అర్థంని పురాణాలు, హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంటి యజమాని ఇంట్లో పూజలు చేస్తే ఆ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుందని పురాణాలు, హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.